అందరికీ నమస్కారం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు మే 1వ తేదీ, అంటే ప్రతి నెల 1వ తేదీన ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా వృద్ధాప్య పింఛను వాళ్ళ ఇళ్ల దగ్గరే పంపిణీ చేస్తున్నది. ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలకు లోబడి ప్రతిపక్ష ఆరోపణలతో వాలంటీర్లని పక్కన పెట్టడం జరిగింది. కానీ సచివాలయ ఉద్యోగులు ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఆ నెపాన్ని ప్రతిపక్షాల మీద నెట్టుట కొరకు పింఛన్లో అనేక ఇబ్బందులు గురి చేస్తూ పోయిన నెల మీరే సచివాలయానికి వచ్చి క్యూలో నిలబడి పింఛన్ తీసుకోమని చెప్పడం జరిగింది. ఆ విధంగా పింఛన్ పంపిణీలో అస్తవ్యస్తంగా జరిగి దాదాపు 32 మంది వృద్ధులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దీనికి వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి వైఖరే కారణంగా చెప్పుకోవచ్చు. అదే అప్పుడు ఎలక్షన్ కమిషన్ పింఛన్ సాఫీగా పంపిణీ జరిగేటట్లు చూడమని చీఫ్ సెక్రటరీ గారిని ఆదేశించినప్పటికీ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి వైసీపీ కార్యకర్తల నాయకుల్లాగా ప్రవర్తిస్తూ ఆ ఆదేశాలను కూడా వాళ్ళకు అనుగుణంగా మలుచుకొని ఈ మే 1వ తేదీని పింఛన్లన్నీ ప్రభుత్వ ఖాతాల్లో మీ యొక్క ప్రభుత్వ ఖాతాలలో మీ యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. బ్యాంకు ఖాతాలు లేనటువంటి వృద్ధులకి, కదలలేనటువంటి వయోవృద్ధులకి మరియు వికలాంగులకి ఇంటి దగ్గర పింఛన్ అందజేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అంటే సగం కొంతమందికి ఇంటి దగ్గర పింఛన్ అందించడం, కొంతమంది బ్యాంకుల్లో ఖాతా వేయటం, ఇదేం వైఖరో అర్థం కావట్లేదు. అంటే దాదాపు 40-50% మంది పింఛన్లు ఇంటికాడ అందజేసినప్పుడు మిగిలిన వాళ్ళు కూడా ఇంటి దగ్గర అందజేయటంలో ఇబ్బంది ఏంటో జవహర్ రెడ్డి గారికి ఆ కారణం తెలియాలి. అది కూడా ఇంకొక విచిత్రం ఏమిటంటే పింఛన్లు మీ బ్యాంకు ఖాతాలో వేస్తున్నామని చెప్పటానికి సచివాలయ సిబ్బంది పింఛనుదారుల యొక్క ఇళ్ళకు పోయి వాళ్ళకి చెప్పి మీకు మీ ఖాతాలు వేస్తాం, మీరు పోయి తీసుకోండి అని చెప్పడానికి ఇల్లు తిరుగుతున్నారు. ఆ చెప్పటం బదులు అప్పుడే ఎత్తకపోయి వాళ్ళకి పింఛను ఇవ్వచ్చు కదా. కాబట్టి ఈ శాడిస్ట్ వైఖరి ఏందో మరి అర్థం కావట్లా. అంటే ఇక్కడ ఎవరు జనాలు పిచ్చోళ్ళు ఉన్నారో ఏమో. ఇంతకుముందు పింఛన్లు కూడా ఇంతకుముందు పంచాయతీ సెక్రటరీ ద్వారా ఇల్లులు తిరిగి పింఛన్లు పంచారు కదా. అప్పుడు లేని ఇబ్బంది ఇప్పుడు వాలంటీర్ లేకపోతే ఏమన్నా వ్యవస్థ ఆగిపోతుందా, ప్రభుత్వం నడవదా? అంటే ప్రభుత్వం నడవదన్నట్లనే ఈ ప్రభుత్వం అనేది ప్రవర్తిస్తుంది. అంటే వాళ్ళు చెప్పిందే తడువుగా ఎలక్షన్ కూడా ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి మనస్తత్వానికి ఆయన ఆలోచనకు అనుగుణంగా మాత్రమే ఈ సిఎస్ జవహర్ రెడ్డి గారు ప్రవర్తిస్తున్నారని దీని ద్వారా రుజువు అవుతున్నారు. దాదాపు ఇప్పుడు కాకుమానులో, గుంటూరు జిల్లా కాకుమానులో ఒక సచివాలయంలో 13 మంది సిబ్బంది, 13 సచివాలయాలు మొత్తం 13 మంది ఉన్నారు. అందులో సిబ్బంది 34 మంది, 94 మంది.
అంటే ఈ 94 మంది ఇల్లులు తిరిగి అమ్మ మీకు బ్యాంకుల్లో పింఛన్ డబ్బులు వేస్తున్నాము తెచ్చుకోండి అని చెప్పడానికి ఇల్లులు తిరుగుతున్నారు. ఆ ఇల్లులు తిరిగే బదులు అప్పుడు కూడా పింఛను పనిచేస్తే ఒకదిగిపోతుంది కదా, కాబట్టి ఇంకొక రోజు 2 రోజులు అదనంగా పడతాయి. కాబట్టి ఈ శాడిస్ట్ లక్షణాలు మరి ఏంటో అర్థం కావట్లేదు. ఇంకా అదేవిధంగా పోతే బకాయిలు కళ్ళు చూడకుండానే చనిపోతున్న విశ్రాంతి ఉద్యోగులు. ఈ పింఛన సంక్షేమ సంఘం అధ్యక్షుడు సుబ్బరాయన్ అనే వ్యక్తి ఆరోపణ చేయడం జరిగింది. అంటే ఒక్కొక్క విశ్రాంతి ఉద్యోగికి దాదాపు 2.5 లక్షల పైనే రావాలని చెప్పడం జరిగింది. ఈ వృద్ధులు పింఛనుదారులైతే వాళ్ళ ఇబ్బంది వర్ణనాతీతం. రిటైర్డ్ అయిన ఉద్యోగులు, విశ్రాంతి ఉద్యోగులు అందరూ కూడా కొన్ని లక్షల మంది రాష్ట్రంలో ఉండటం జరుగుతుంది. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క నెల కూడా వాళ్ళకి సాఫీగా 1వ తేదీ జీతాలు పింఛన్లు ఇవ్వలేదని వాళ్ళు ఆరోపిస్తున్నారు. తర్వాత 70 సంవత్సరాలు పైబడిన వారికి వాళ్ళకు వచ్చేటటువంటి పింఛన్లో 10% పెంచి ఇవ్వడం జరుగుతుంది. 85 సంవత్సరాల వయోవృద్ధులకి 15% పెంచి ఇవ్వడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు రావడంతో 10% కాస్త 7%, 15% కాస్త 10% చేయడం జరిగింది. ఈ చేసినటువంటి అమౌంట్ కూడా ఏ నెల కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వలేదు. రాష్ట్రం విడిపోయినప్పటికీ లోటు బడ్జెట్లో ఉన్నా కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులకి, పింఛనుదారులకి అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు 43% ఫిట్మెంట్ ఇవ్వటం వల్ల వాళ్ళకు వచ్చేటటువంటి జీతంలో కానీ పింఛన్లో కానీ ఇంచుమించు 40% వృద్ధి అనేది జరగటం జరిగింది. అంటే దాదాపు వాళ్ళకి 60,000 జీతం వస్తున్నప్పుడు ఇంకొక 60,000 కాస్త 84, 85,000 జీతం కావటం జరిగింది. అంటే వాళ్ళకు వచ్చినటువంటి అంతకుముందు వస్తున్నటువంటి బేసిక్ శాలరీ మొత్తంలో కూడా 43% ఫిట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఒకేసారి 43% ఫిట్మెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆ 43% ఫిట్మెంట్ తీసుకున్నటువంటి ఉద్యోగులు, పింఛనుదారులు జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక 80% ఫిట్మెంట్ ఇవ్వచ్చు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మా అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆంధ్రప్రదేశ్లో దాదాపు సగం ఆస్తులను మాకే రాసిస్తారనే ఉద్దేశంతో ఎగబడి ఒక్కొక్క ఆయన అయితే నేను 2 చేతులతో ఓటేసినాను, 3 చేతులతో ఓటేసినానని చెప్పుకోవడం కూడా జరిగింది. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. కానీ ఆయన ఏం చేశారంటే గెలిపించిన వాళ్ళందరికీ సున్నం పెట్టాడు. మీకు జగన్మోహన్ రెడ్డి గారే కరెక్టు, మీకు మంచి చేసిన వాళ్ళకి ఎవరికి మీరు మేలు చేయరు. ఎందుకంటే ఇంకొక విషయం ఏం చెప్పాలంటే ఇప్పుడు ఉన్నటువంటి టీచర్ ఉద్యోగస్తులలో దాదాపు 85-90% ఉద్యోగస్తులకి డిఎస్సి ద్వారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉద్యోగం సంపాదించిన వాళ్ళే.
వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడం జరిగింది 2019లో. ఎందుకంటే అత్యాశ, ఆశకి అనంతం లేదు, ఇంకా ఏదో ఇస్తాడు. 43% అంటే ఇంచుమించు చాలా ఎక్కువ. అంత జీతాలు తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళకి ఇంకా మాకు ఎక్కువ ఇస్తారు, ఇంకా ఏదో చేస్తారు, అసలు మన స్కూల్కి కూడా బాగోలేదు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే. అంటే బయోమెట్రిక్ అనేది ఒకటి పెట్టారు. బయోమెట్రిక్ అంటే రోజు స్కూల్కి రావడంతో ఒక వేలుముద్ర వేయటం, మళ్ళీ పోయేటప్పుడు ఒక వేలుముద్ర వేయటం, తప్పేం లేదు అది. కానీ ఇప్పుడు బయోమెట్రిక్తో పాటుగా ఐస్ అంటే కళ్ళతో ఫోటో దిగటం, మీరు వచ్చినట్టు మీ కళ్ళు పడితే కానీ ఆడ మీరు అటెండెన్స్ చూపించదు, రోజుకు 3 సార్లు. అవే కాకుండా చాలా పనులు చేపించి వాళ్ళు నానాకు ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఈ విధంగా ఈ విశ్రాంతి ఉద్యోగులు అనేవాళ్ళు కూడా వాళ్ళు చాలా పశ్చాత్తాపడుతున్నారు. మేము ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసాము అని చాలా పశ్చాత్తాపపడి వాళ్ళల్లో కూడా పరివర్తన చెంది వీళ్ళు మనకు పింఛన్లు ఇవ్వటమే కాకుండా రాష్ట్రాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు అతలాకుతలం చేసి విచ్ఛిన్నం చేశాడు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని తీసి పక్కన పడేశాడు అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఒక యూనియన్ రాష్ట్రం మొత్తం మీద ఒక సంఘాన్ని ఏర్పరచుకొని వాళ్ళు కూడా చర్చించుకొని మనం మళ్ళీ తిరిగి తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి, మనకి అత్యధికంగా మేలు చేసింది చంద్రబాబు నాయుడు గారేను, కాబట్టి మన మద్దతు అందరూ చంద్రబాబు నాయుడికే తెలపాలని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామము. ఇంకా మిగిలిన కూడా అందరూ అలా ఆలోచించుకొని రాష్ట్రానికి జరిగే విపత్తుల నుంచి, జగన్మోహన్ రెడ్డి గారు అనే విపత్తు నుంచి రాష్ట్రాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి పౌరుడు, ప్రతి వ్యక్తి, ప్రతి ఒక్క సమాజం అంతా, ప్రతి ఒక్క వ్యక్తి మీద ఉంది. దీన్ని మీరు చాలా దీర్ఘంగా ఆలోచించి మీరు ఒకటికి 2-3 సార్లు చర్చించుకొని, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఈ 13 రోజులు అనేవి చాలా ముఖ్యమైనవి. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును తెలియజేసేటటువంటి రోజులు. రాబో ఎలక్షన్ అనేది ఆంధ్రప్రదేశ్ అనేది ప్రపంచపటంలో ఉంటుందా లేదా అనేది కూడా చెప్పేయచ్చు. ఎందుకంటే భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ అనేది ప్రత్యేక స్థానాన్ని సంపాదించింది. ఎందుకంటే 1999 నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక విజన్ అనేది ఏర్పాటు చేసుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను డెవలప్మెంట్ చేసి హైదరాబాద్ని ఒక సాఫ్ట్వేర్ హబ్గా ఏర్పరచడం వలన ప్రపంచ స్థాయిలో ఒక ఆంధ్రప్రదేశ్ ఒక గుర్తింపు వచ్చింది. ఇది వాస్తవం. ఎందుకంటే మేము కూడా బయట చదువుకునేటప్పుడు మీది ఏ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ అంటే అవునా చంద్రబాబు నాయుడు గారు కదా అని ఒక ఆశ్చర్యార్థకంగా మాట్లాడటము, చంద్రబాబు నాయుడు గురించి గొప్పగా చెప్పడం జరిగింది. ఆ బుద్ధి జ్ఞానం అనేది మన రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకొని రాబో రోజుల్లో మీ భవిష్యత్తుని, మీ పిల్లల భవిష్యత్తుని, మన సమాజ శ్రేయస్సు కొరకు ఒక మంచి ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపించుకోవాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ వక్ర బుద్ధులు ఎలా ఉంటాయి చూడు, ప్రభుత్వ అధికారులు మరి వాళ్ళు ఏం సాధించడానికో, వాళ్ళు ఉద్యోగం వచ్చిన దానికి సమాజానికి ఉపయోగపడటానికో లేదో ఎందుకో తెలియట్లేదు. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది, రిటర్నింగ్ ఆఫీసర్లని సెలెక్టెడ్గా ఎన్నికల కోడ్ రాకముందు ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది. ఈ రిటర్నింగ్ ఆఫీసర్లు అనేవాళ్ళు ఒక బుద్ధి జ్ఞానం ఉండి ప్రవర్తించారో మరి ఎలా ప్రవర్తించారో తెలియదు. ఎందుకంటే జనరల్ థింకింగ్, ఒక జనసేన అనే పార్టీ స్థాపించి 15 సంవత్సరాలు పైన అయింది. ఈ 15 సంవత్సరాలు స్థాపించిన తర్వాత దానికి ఇంకా గుర్తింపు రాని సమక్షంలో ఒక ఉమ్మడి గుర్తు అనేది కేటాయించడం జరిగింది. ఆ ఉమ్మడి గుర్తు అనేది ఒక పార్టీకి ఒక ఉమ్మడి గుర్తు కేటాయించినప్పుడు ఆ గుర్తు అనేది ఇంకా ఎవరికి ఇవ్వకూడదు. ఇది మినిమం నాలెడ్జి ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ చెప్తారు. కానీ రిటర్నింగ్ ఆఫీసర్లు ఏం చేశారంటే ప్రభుత్వ నాయకుల యొక్క డబ్బు, ప్రభుత్వ నాయకుల యొక్క చిల్లర పైసలకు కక్కుర్తిపడి నామినేషన్లు అయిపోయిన తర్వాత ఎక్కడైతే జనసేన పోటీ చేయలేదో ఆ జనసేన పోటీ చేయని కాడ ఇండిపెండెంట్ అభ్యర్థికి గ్లాసు గుర్తు కేటాయించడం జరిగింది. ఇంత దుర్మార్గంగా రిటర్నింగ్ ఆఫీసర్ ఎలా ఆలోచిస్తారో తెలియదు. మీకేమైనా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా లేదా? ఇది మినిమం ఐడియా అనేది మీకు లేదా? కాదు, మీరు డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారా? రేపు మీ పిల్లల బతుకు చూడండి, మీరు చేసిన పాపాలకి మీ పిల్లలకు జరుగుతుంది ఆ పాపమంతా. పేరుకి ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ 1 ఆఫీసర్లు ఎందుకయ్యా అది? మీ కాడికి బర్రెలు కాసుకునే వాళ్ళు మేలు. ఎందుకు ఆలోచిస్తారు అది? కాదు, కొంచెమైనా ఎవరికైనా అర్థమవుతుంది కదా. ఒక ఉమ్మడి జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ అనేది ఒక కూటమిగా ఏర్పడింది. కూటమిగా ఏర్పడినప్పుడు వాళ్ళు కొన్ని స్థానాలని పంచుకోవటం జరిగింది. జనసేనకి రాష్ట్రం మొత్తం మీద ఒక ఉమ్మడి గుర్తు కేటాయించడం, గాజు గ్లాసు గుర్తు. ఈ గాజు గ్లాసు గుర్తు జనసేన పోటీ చేసిన కాడ కేటాయించినప్పుడు మిగిలిన ప్రదేశంలో ఎక్కడ కేటాయించకూడదు. కానీ ఈ రిటర్నింగ్ ఆఫీసులు గడ్డి తిని ఇండిపెండెంట్ అభ్యర్థులకి గాజు గ్లాసు గుర్తు కేటాయించడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దీని మీద హైకోర్టు కూడా అప్పీల్, ప్రతిపక్ష పార్టీలు, కూటమి అభ్యర్థులు హైకోర్టు కూడా అప్పీలు చేయడం జరిగింది. ఎన్నికల కమిషన్ 24 గంటల్లో దీని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది.
కాబట్టి ప్రజలారా, మీ అందరికీ చేసే విజ్ఞప్తి మరొకసారి ఏంటంటే, చాలా క్రూషియల్ పీరియడ్ ఇది. దీన్ని ఆలోచించి మీరు మీరు మాట్లాడుకొని, ఒకరినొకరు చర్చించుకొని, మంచి చెడు ఏదైనా బేరీజు వేసుకొని, కుల మతాలకు అతీతంగా, కులాలు మనకేం కూడుపెట్టవు, తాత్కాలిక ఉపశమనం కోసమే ఎవరైతే దుర్మార్గ చర్యలకి అవినీతికి పాల్పడుతుంటారో, ఎవరైతే రూలర్గా ప్రవర్తిస్తుంటారో, ఎవరైతే సమాజంలో వికృత చేష్టాలు విచ్ఛిన్నకర శక్తులుగా ఉంటారో వాళ్ళే కులాలని మతాలని వాడుకొని రాష్ట్ర అభివృద్ధికి మీ అభివృద్ధికి అన్నిటికీ కూడా ఆటంకంగా తయారవుతారు. ప్లీజ్ దయచేసి మీరందరూ దీన్ని అర్థం చేసుకుని సమాజ శ్రేయస్సు దృష్ట్యా మీరందరూ కూడా అతన్ని ఇంటికి సాగనంపాల్సిన అవసరం ఉంది. ఇంకా తర్వాత జరిగే చర్యలకి మనం ఎవరూ బాధ్యతలు కారు. జగన్మోహన్ రెడ్డి గారు 2-3 రోజులు ఒక మాట కూడా అన్నారు, 2-3 రోజుల క్రితం, నా ప్రోగ్రెస్ రిపోర్ట్ అంతా మీ ముందు పెట్టాను, నిర్ణయం మీదే అంటే తప్పంతా నెపమంతా ప్రజల మీద నెట్టేశారు, ఇంక నిర్ణయం ప్రజలదే అని. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి పరులా, ప్రజల అవినీతి పరులా అనేది 2024 ఎలక్షన్లో ప్రజల మీదే ఆ నిర్ణయాన్ని వదిలిపెట్టడం జరిగింది. అందరికీ నమస్కారం. దయచేసి ఈ వీడియో షేర్ చేసి, లైక్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.